నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో వాణిజ్య పరిశ్రమల శాఖ కొత్త రూల్ను అమల్లోకి తీసుకువచ్చింది. ఆర్టికల్ 18 వీసా కలిగి ఉన్న ప్రవాసులు కువైట్లోని వ్యాపారాలలో భాగస్వామ్యులుగా కలిగి ఉండలేరని చెప్పి పేర్కొంది. వివరాలేకి వెళితే ఆర్టికల్ 18 ప్రకారం రెసిడెన్సీ పర్మిట్లు కలిగి ఉన్న నివాసితులు మరియు ప్రవాసులు కంపెనీలు లేదా సంస్థలలో భాగస్వాములుగా లేదా మేనేజింగ్ భాగస్వాములుగా ప్రవేశించకుండా, వాణిజ్య రిజిస్టర్లో నమోదు చేసుకోకుండా నిషేధిస్తూ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కొత్త విధానాన్ని అమలు చేసింది. ఆర్టికల్ 19 కింద ఈ సస్పెన్షన్ తాత్కాలిక ప్రాతిపదికన అన్ని కంపెనీలు మరియు సంస్థలలో ఇప్పటికే ఉన్న ఎంటీటీల స్థాపన, పునరుద్ధరణ మరియు సవరణలపైన ప్రభావం చూపుతూ ఉందని చెప్పి సమాచారం. ఆర్టికల్ 19 పరిధిలోకి రాని భాగస్వామ్యులు లేదా మేనేజర్లకు సంబంధించిన ఏవైనా ప్రస్తుత లైసెన్సులు తాత్కాలికంగా నిలిపివేయబడతాయని చెప్పి, వాణిజ్య సంస్థలలో సమ్మతి మరియు సరైన నిర్వహణను నిర్ధారించడానికి ఈ చర్య ముఖ్యమైన నియంత్రణ చర్యగా పరిగణించబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. ఈ ఆంక్షలు ఎంతకాలం అమలులో ఉంటాయో మంత్రిత్వ శాఖ ఇంకా దాని గురించి అయితే వివరాలు అందించలేదు. ప్రస్తుతానికి కొత్త రూల్ ప్రకారం ఆర్టికల్ 18 కలిగి ఉన్న ప్రవాసులు కువైట్ లో వ్యాపారాలు కలిగి ఉండలేరని చెప్పి కొత్త రూల్ను అమల్లోకి తీసుకువచ్చింది. ఈ రూల్ను అమల్లోకి తీసుకొని రావడం వల్ల వేల మంది ప్రవాసులైతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కొత్త రూలు ఎన్ని రోజులు అమల్లో ఉంటుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ వెల్లడించలేదు. కాబట్టి ఈ యొక్క నిర్ణయం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.